అంటే 29న రేషన్ షాపుల్లో అంటే ఇంటింటికి ఇస్తారా మామూలుగా?
మాది రేషను వాలంటీర్ల ద్వారా సప్లై చేస్తాం. మాది రేషను వాలంటీర్ల ద్వారా సప్లై చేస్తాం. మాది రేషను వాలంటీర్ల ద్వారా సప్లై చేస్తాం.
కొంతమంది అడుగుతున్నారు, గ్రామ వాలంటీర్లతో ఎందుకు సప్లై చేయించట్లేదు, మీరు వాలంటీర్లతో సప్లై చేస్తానని చెప్పారు. ఈ కరోనా వైరస్తో వైరస్ వ్యాప్తి చెందుతుంది. బ్యాగులు తీసుకువెళ్ళి ఇంటికి ఇవ్వటం అయితే శ్రేయస్కరం. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బియ్యాన్నో పప్పులనో లూజుగా వీళ్ళు ఏదో ఒక బ్యాగులో తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇచ్చి, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఇచ్చినటువంటి బ్యాగులను తీసుకెళ్ళి ఇంకొకళ్ళ ఇంట్లో ఇచ్చి ఇదంతా ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి ఇంకా బ్యాగింగ్ అనేటువంటి సిస్టము మనకు రాలేదు, 1-2 జిల్లాలకే పరిమితమైంది అని చెప్పి ఆలోచించి వాలంటీర్ల ద్వారా వద్దు, వాళ్ళ బ్యాగులతోనే వాళ్ళు వచ్చి రేషన్ షాపులో దేశమంతా అదే నడుస్తుంది ఇప్పుడు దాకా, ఆ వ్యవస్థనే కంటిన్యూ చేద్దాము ఈ 2 నెలలు కరోనా వైరస్ ఎఫెక్ట్ తగ్గేదాకని ముఖ్యమంత్రి గారు చెప్తే, ఈరోజు గ్రామ వాలంటీర్లు సంకనాకడానికి ఈ దేవినేని ఉమాగాడు, సొల్లు సోమిరెడ్డి గారు రెడీ అయిపోయారు.